Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఈడ మంచి పెద్ద సైజు ఒంగోలు కోడెలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందనేది చూద్దాం మరి. ఎక్కడి నుంచి వస్తున్నారు బ్రదర్? కర్నూలు. ఎన్ని కడలు అయినా అన్నీ? ఎట్లా రేట్ ఇవి? 3,50,000 చెప్తున్నారు. 3,50,000. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంత అడుగుతున్నారు? అవును, ఎట్లా అడుగుతున్నారు?
ఇంకా 2, 2.50.
2, 2.50 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారు?
3 పైన అయితేనే వస్తాయి.
3 పైన అయితేనే ఇస్తారు. ఏం పేరు? ఏం పేరు?
పేరంటే ఆంజనేయులు.
పేరు రమేష్ అంట. నెంబర్ చెప్పు ఒకసారి.
Number
630030083517. Friends, ఎవరికైనా అవసరం అయితే బిగ్ సైజ్ ఉన్నాయి కోడలు అయితే నచ్చితే గిన ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.